నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ సార్ శ్రావణ మాసంలో ఉన్నాం. శ్రావణ మాసంలో మొన్ననే ఆదివారం పుష్యమి నక్షత్రం గురించి మాట్లాడుకోవడం జరిగింది. భలే వస్తున్నాయి అసలు కాంబినేషన్స్, చాలా చాలా సంతోషం. bhanu sapthami కూడా రాబోతోంది. శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమి ఆదివారం వస్తోంది, పదకొండవ తారీఖు. మరి భాను సప్తమిని ఎలా వినియోగించుకోవాలి సార్?
అమ్మా, అంటే ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టి సూర్యుడి మీద చేస్తున్నటువంటి రీసెర్చెస్లో చాలా గర్వంగా ఉంది. మీరు మీరు కూడా వెళ్ళి నెట్లో వెతకొచ్చు. Sun worship western countries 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 అన్నీ కూడా మీరు వీడియోస్ చూడండి, సూర్యుడి చుట్టే తిరుగుతుంది ప్రపంచం అంతా.
ఎట్లా వర్షిప్ చేస్తారు వాళ్ళు? సూర్య నమస్కారాలా లేకపోతే ఎట్లా?
అంటే వాళ్ళకి మన అంత పెద్దగా తెలియదు కానీ వాళ్ళు కూడా చేస్తున్నారు.
తెలియదు కానీ
అర్ఘ్యం ఇవ్వటం అయ్యి తెలుస్తుంది వాళ్ళకు కూడా.
అర్ఘ్యం ఇస్తున్నారు.
ఎలా ఇస్తున్నారంటే, నేను ఒక వీడియోలో చూశాను, ఒక చిన్న స్తూపం, అంటే మనకి కోనార్క్లో సూర్య స్తూపం ఉంటుంది, అరసవెల్లిలో కూడా సూర్య స్తూపాలు ఉంటాయి. ఒక స్తూపాన్ని పెట్టుకుని స్తూపం దగ్గర వాటర్ ఆఫరింగ్ అంటే ఒక గ్లాస్లో వాటర్ అక్కడ పెడతారు ఆఫరింగ్ అంటే.
ఓహో, ఓకే, దాని మీద ఇవ్వటం కాదు, ఓకే.
వాళ్ళకి వాళ్ళకి తెలియక అంటే వాళ్ళు అట్లా చేస్తున్నారు.
బట్ దాని వెనకాల ఒక ప్రేమ ఉంది ఖచ్చితంగా. ఆ ప్రేమకు ఆయన లొంగుతాడు.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన నమస్కార ప్రియో భాస్కర్, నమస్కారం చేస్తే చాలు.
యా,
వా ఆయన్ని వాళ్ళు రా ఆర్ఏ రా అని పిలుస్తారు. రా వర్షిప్ వాళ్ళు చేసేది. అంటే ఇప్పుడు మనం రేకి అనే పదం ఉంది, ప్రాణిక్ అనే ఉంది కదా.
ఓకే,
అంటే ప్రాణ అంటే ప్రాణశక్తి. మరి ఇందులో ఉందంటే మూడు రకాలుగా ఉంది, సూర్యప్రాణ, వాయుప్రాణ, ఎర్త్ ప్రాణ. మనకి భూమి మీద నుంచి లభిస్తుంది. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడి నుంచి వస్తుంది. అల్టిమేట్ మీకు వెస్ట్రన్ కంట్రీస్లో ఒక రివీల్ చేసేస్తాను ఓపెన్గా, యేసు అనే మాట విన్నాం కదా, యేసు ప్రభు క్రైస్టానిటీ గురించి మాట్లాడతాం మనం. ఆయన ఆయన ఉన్నప్పుడు ఆయన ఆకాశం వైపు చూస్తూ చేతులు రెండు ఇలా ఎత్తి ప్రార్థన చేసేవారు.
ఎవరినో కాదు,
ఎవరినో కాదు, సన్ వర్షిప్ సూర్యుడినే.
సూర్యుడిని. గుండెలు పగిలిపోతాయేమో.
ఏ అవునమ్మా, నిజం, అది నిజం, శాశ్వతం స్టాండర్డ్స్. ఆయన అంటే మనకి బైబిల్లో పదమూడో ఏట నుంచి ముప్పయో ఏట వరకు ఆయన కనపడ్డు. ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు, ప్రస్తావన ఎందుకు లేదు? ఆయన విపరీతమైనటువంటి సాధన. మీరు అంటే మనం మాట్లా విపరీతమైనటువంటి సూర్య ఆరాధన, హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్స్ ఉన్నాయి.
సూర్య సూర్యుడిని ఆరాధించారు. ప్రూఫ్స్ ఉన్నాయా దీనికి?
అంటే ఒకటి హీలర్, అంటే ఇప్పుడు మీరు చూడండి డాక్టర్లలో చూడండి, అశ్విని నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఉంటారు సర్జన్స్గా.
అవును,
రవి యొక్క కారకత్వాలు ఉన్న వాళ్ళు డాక్టర్లు అవుతారు. అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించేది ఎవరు? భాస్కర్.
సన్.
అప్పటి వరకు ఆయన దగ్గర శక్తులు లేవు, యువకుడుగా ఉన్నాడు. పదమూడో ఏట వరకు ఆయన చేదరించబడ్డారు, చిత్కరింపబడ్డారు. బైబిల్ రాసింది, నిజానిజాలు భగవంతుడికి తెలియాలి. అంటే అక్కడ నుంచి ఆయన తర్వాత కనపడలేదు. తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత ఆయన ముట్టుకుంటే రోగాలు తగ్గిపోతున్నాయి.
ఓకే,
ఎలా వచ్చింది ఇదంతా? ఇప్పుడు ఆయన పుట్టుకే దైవత్వంతో పుట్టుకుంటే పదమూడో ఏట వరకు కూడా ఆయన అలాగే మహిమలు చూపించి ఉండాలి కదా.
కృష్ణుడిలాగా.
లేదే, పదమూడో ఏట తర్వాత ముప్పయో ఏటకు వచ్చి అప్పుడు చేస్తుంటే వాళ్ళకి భయం వేసింది. ఇతను జనాల్ని తమ వైపు తనలో ఉన్నటువంటి శక్తితో రోగాలు తగ్గించేస్తే వీళ్ళందరూ జనం అందరూ అయిపోతున్నారని చెప్పేసి అని, వశం అయిపోతున్నారని చెప్పేసి అని భయం వేసి కదా శిక్ష వేయటం జరిగింది.
ఆయనకు శిక్ష వేశారా?
అక్కడ కూడా అంటే వాళ్ళ ఆచారంలో తప్పు చేసిన వాడిని శిక్షించడానికి ఉపయోగించేటువంటి ఒక పని, దాన్ని ఏమంటారు, శిక్ష స్థలం, యంత్రం, ఆ సన్ క్రాస్, అది దియా సన్ క్రాస్, సూర్యుడు యొక్క సింబల్ అది.
ఎంత?
మనకు చూడండి వెంకటేశ్వర స్వామి దగ్గర మొలక దొరుకుతుంది, దాన్ని కటోరి అంటారు.
కడతారు, ఇక్కడ కడతారు కదా
ఆ మొలక కడతారు, అదే సూర్య కటారి, సూర్య సూర్య కఠారి.
కింద వరకు కూడా అది
ఆ షేప్ ఎలా ఉంటుంది?
సేమ్ ఇలానే ఉంటుంది.
సిలువులాగే ఉంటుంది. ఆ సిలువ అంటే nothing but sun cross, Surya symbol, Aditya అస్త్రం దాని పేరు.
ఇది యూట్యూబ్ లో కూడా కొడితే మీరు వెతుక్కోవచ్చు, సన్ క్రాస్ అని కొడితే వస్తుంది.
వచ్చేస్తుంది, డీటెయిల్స్ వస్తాయి. ఆ మీరు sun worship ancient western countries కొట్టండి, మీరు ఏం కొట్టండి సూర్యుడి గురించే ప్రస్తావన వస్తుంది.
<laughs>
అలాంటిది మనకి ఆదివారం సప్తమితో కలిసి వస్తుంది అంటే అలభ్య యోగం.
సప్తమి ఏమిటి? సప్తమి ఆదివారంకు ఉన్నటువంటి అంటే ఆ కాంబినేషన్కి ఎందుకు ఇంత వైశిష్ట్యం? ఆదివారం అష్టమి వస్తున్నా పెద్దగా ఇంపార్టెన్స్ లేదు. ఏమిటి సప్తమికి ఉన్న ఇంపార్టెన్స్?
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అని శ్లోకం చెప్తుంది. అంటే సప్త సంఖ్య మీద ఆయన నడుస్తూ ఉంటుంది, ఆయన రథం నడుస్తూ ఉంటుంది. అది ఏకచక్ర రథం.
మామూలుగా
ఒకటే చక్రం. ఎలా నడుస్తుంది అసలు ఒక చక్రం?
ఏకచక్ర రథం, ఏడు గుర్రాలతో ఆయన అనిరుద్ధుడితో పైనుండి నడిపిస్తూ ఉన్నటువంటి కారకుడు సూర్యనారాయణమూర్తి.
రైట్ రైట్ విచిత్రమే.
విచిత్రం కదా, ఒక అంటే మధ్యలో ఉంటుంది చక్రం. ఎందుకంటే అది తిరగాల్సినటువంటి మలుపులు, చేయాల్సినటువంటి పనులను ఆధారపడి ఆయన ఏకచక్ర రథారుడై ఉన్నాడు. మనం అందరం మాట్లాడుకుంటాం సప్తాస్వరథమారూఢం, గుర్రాలు ఏడు కదా, కాదు ఒకటే గుర్రం, దాని పేరు సప్త.
ఓ
ఒకటే గుర్రం, దాని పేరు సప్త. దాంట్లో ఏడు వర్ణాలు ఉన్నాయి. కనిపిస్తున్నటువంటి సూర్యకిరణం ఒకటే కనిపిస్తుంది మనకి. ప్రిజం అని ఉంటుందమ్మా, ఒక మూడు గ్లాసుల్ని ఆకారంగా పెట్టుకుని ట్రయాంగిల్లో పెట్టి దాంట్లో వాటర్ పోసి సూర్యుడికి ఎదురుగుండా పెడితే ఒక కిరణం వచ్చి పడితే బయటికి ఏడు రంగులు వస్తాయి.
ట్రయాంగిల్స్. ఓ వావ్, డివైడ్ అయిపోయి వచ్చేస్తాయి.
ఏడు రంగులు విడివిడి వస్తాయి.
వావ్,
మరి ఆయన ఏ రంగులో ఉన్నాడు? ఏడు రంగులు ఆయనలో కలిపి ఉన్నాయి.
ఫైన్.
మీకు వేదాలు తెలుసు కదా, అందులో సామవేదం గురించి తెలుసా?
విన్నా.
సామవేదం అంటే సంగీతాన్ని అంతా కూడా సామవేదంలో ఉంది.
అందులో
స్వరాలు ఏందమ్మా
ఏడు. <laughs>
అంటే సంగీతం ఎక్కడి నుంచి వచ్చింది? ఓంకారనాదంలో నుంచి వచ్చింది.
యా, అక్కడి నుంచే, సూర్యుడి నుంచి వినపడుతుంది అని చెప్పి సైంటిస్టులు కూడా ప్రూవ్ చేశారు.
ఓంకారం ఎక్కడి నుంచి వస్తుంది?
అక్కడికి వెళ్తే ఓం అని వినిపిస్తుంది.
వినిపిస్తుంది.
ఇన్స్ట్రుమెంట్ పంపించారు.
చూసి వచ్చింది, దగ్గరికి వెళ్తే అందులోంచి వచ్చే తరంగాలు ఓంకారనాదంగా వినిపిస్తుంది.
బ్యూటిఫుల్.
అంటే ఈ వీటిలన్నిటికీ ఆధారభూతం ఎవరు? సూర్యుడు.
సూర్యుడు.
అలాంటి సూర్యుడికి సంబంధించినటువంటి వారం ఆదివారం.
ఆదివారం సప్తమి.
ఆ ఆదివారాన్ని అంటే మనకి ప్రామాణికత వేదం చెప్పింది, మన ప్రతి తిథిలోనూ ఒక్కొక్క వైశిష్ట్యత ఉంది, ఒక్కొక్క నక్షత్రానికి ఒక విశేషం ఉంది. అంటే ఆ రోజు అన్ని రోజుల్లాగే శనివారం లాగే ఆదివారం ఉండదు, ఆదివారం లాగా సోమవారం ఉండదు, సోమవారం లాగా మంగళవారం ఉండదు.
కరెక్ట్.
అన్ని రోజులు కలగలిపిన శక్తితో ఆదివారం ఉంటుంది. ఒక్కొక్క రోజుగా విడివడి సోమవారం, మంగళవారం, బుధవారం అవుతుంది.
ఓకే,
అది దేనికున్న వైశిష్ట్యత దానికి ఉంది, సోమవారానికి, మంగళవారానికి, బుధవారానికి. కానీ ఆదివారానికి అన్ని వారాల్లోనూ ఉన్నటువంటి వైశిష్ట్యత అంతా కూడా ఆదివారంలో ఉంది. అందుకని ఆదివారం చాలా జాగ్రత్తగా ఉండాలి.
రైట్.
పరధర్మం వాళ్ళు వచ్చి ఆ వారాన్ని విశేషంగా కనీసం మధ్యాహ్నం వాడుకున్న వాడుకుంటున్నారు.
మనం అది లేదు.
దౌర్భాగ్యమై మన జీవితాల్ని నాశనం చేసుకుంటూ
రైట్. మారచు మార్చాలనే ట్రై చేస్తూ ఉన్నారు. మారారు, చాలా మంది మారారు కూడా.
చాలా చాలా
జీవితాల్లో మార్పును కూడా చూసారు. ఆదివారం మేము నాన్ వెజ్ వదిలేసామండి, ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం.
చాలా హ్యాపీగా ఉన్నాను నిజంగా.
బా, you are very happy.
చాలా <laughs> నాకు వచ్చే కాల్స్ అంటే ఈ ఈ మూడేళ్ల ప్రయాణంలో మా జీవితాల్లో చాలా మార్పులు వచ్చినాయి.
చెప్తూ ఉంటారా?
ఏం చేసాం? నేను పెద్ద మార్పులు లేపను, నేను పూర్తిగా మాంసాహారాన్ని విడిచిపెట్టేయండి చెప్పను, మీరు ఆ పూజలు చేయండి ఈ పూజలు చేయండి చెప్పను. ఒక్కటే చెప్తా, ఆదివారాన్ని నియమంగా నిష్ఠతో భక్తితో ఆయన వేడుకోండి. మిగతా రోజుల్లో సూర్యోదయ పూర్వమే నిద్ర లేవండి, ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, వీలైతే సాయంత్రం కూడా చదువుకోండి. ఇంతే, ఇంతకు మించి మీరు ఇంకేమీ చేయక్కర్లా. భారతదేశం అంతా కూడా అంటే ఒక యుగలం మనకు స్వతంత్రం రావడానికి పూర్వం ఒకే ఒక్క మతం, ఒకే ఒక్క ధర్మం, ఒకే ఒక్క పూజ, ఒకే ఒక్క నిష్ఠా నియమం ఉండేది. అది సూర్య ఆరాధన ఒక్కటే ఉండేది.
రైట్. మరి ఏం చేయమంటారు ఈ సండే కూడా? ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, బట్ ఈ సండే అది శ్రావణ మాసంలో వస్తోంది కాబట్టి ఎట్లా?
దీన్ని మనం ఆదివారము సప్తమి తిథి కలిసి వస్తుంది కాబట్టి ఇది ఆదిలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి, లక్ష్మీదేవి అష్టలక్ష్ములకు ఆద్యమైనటువంటిది అమ్మవారు, ఆదిలక్ష్మి పూజ చేసుకోవడానికి విశేషమైనటువంటి యోగం. ఆ సూర్యనారాయణ మూర్తిలో అమ్మవారిని శ్వేత వస్త్రాలు ధరించి మన శ్వేత పద్మాలతో కూర్చొని సంపదలు కురిపించడానికి సిద్ధంగా ఉన్నటువంటి లక్ష్మీదేవిని చూస్తూ ఆదిలక్ష్మి పూజ చేయండి. వ్రతంగా కూడా చేసుకోవచ్చు మనం. అంటే మనం ఇంతకుముందు కూడా చెప్పాం, ధాన్యాన్ని మనం మండపారాధనగా వేసుకుని దాని మీద కలశాన్ని ఉంచుకుని అమ్మవారిని అందులోకి ఆవాహన చేసుకుని షోడశోపచార పూజలకు వీలైతే షోడశోపచారాలు, లేకపోతే పంచోపచార పూజ అయితే పంచోపచారం, కుదరలేదు అమ్మవారినే అలా చూస్తూ తదేకంగా ఆదిత్య హృదయాన్ని అమ్మవారి రూపంలో స్తోత్రం చేయండి. లక్ష్మీదేవి అష్టోత్తరం మనం అలాగే ఇచ్చాం, లక్ష్మీ కవచం, కవచాన్ని చదవండి.
కవచం రైట్, అద్భుతం. అంతే.
అంటే ఇంకా ఇంతకంటే అంటే ఇప్పుడు విలువైన వస్తువు చెప్పమ్మా, వరంగా ఇచ్చిన పొందినటువంటి విలువైన వస్తువు చెప్పు.
రైట్, ఆరోగ్యం.
ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.
మహా ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు ప్రపంచంలో, ఏదీ లేదు.
అలా అని ఆయన అదొకటి కాకుండా అత్యంత విలువైనటువంటి బంగారం మనకి ఆయన ఏమిచ్చారు?
బంగారం
అక్షయ పాత్ర ఇచ్చారు.
అవును అవును
అక్షయ తృతీయ రోజు బంగారం కొంటున్నాం, బంగారాన్నే హిరణ్యాన్ని ఇస్తున్నాడు ఆయన. హిరణ్య గర్భుడు, ఆయన కిరణాల్లో హిరణ్యం ఉంది, స్వీకరించలేకపోతున్నాం, బంగారాన్ని ఇస్తాడు.
రైట్
అక్షయ పాత్రని ఇచ్చాడు. సత్రాజిత్తుడికి శమంతకమణిని, బంగారాన్నే గుడ్లుగా పెట్టేటువంటి శమంతకమణిని ఇచ్చాడు.
<laughs> ఇచ్చాడు.
ఇంతకైనా ఇంతకన్నా విలువైన వస్తువులు ఇచ్చే వాళ్ళు ఇంకేమైనా ఉన్నారా?
యా యా లేదు.
సులభతరంగా మీరు ఏమీ చెయ్యక్కర్లేదు. సూర్యారాధన చేస్తే ధర్మరాజుకి అక్షయ పాత్రను ఇచ్చాడు. సత్రాజిత్తుడు సముద్రం ఒడ్డున సాధన చేస్తే మెడలోంచి తీసిచ్చారు శమంతకమణిని. కొన్ని వందల కేజీల బంగారం బారువులు బారువులు వస్తే ఆ ప్రాకారాలన్నీ కూడా బంగారంతో గోడలు నిర్మించుకున్నారు అప్పట్లో.
టన్నులే బంగారం. అవును.
అంతటి బంగారపు మనసు కలిగినటువంటి బంగారపు మూర్తి సూర్యనారాయణ మూర్తి.
<laughs> ఆయన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా చాలా సులభంగా పొందేటటువంటి రోజు కాబట్టి మిస్ అవ్వద్దు.
ఎక్కువగా అంటే మనం మాఘమాసం మొత్తం చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో, bhanu sapthami ఒక్కరోజు చేస్తే, శ్రావణ మాసంలో చేస్తే, శ్రావణ మాసం మనకి ఇప్పుడు ఎన్నో తారీఖు వస్తుంది?
బా అందున అది శ్రావణ మాసంలో వచ్చేది. రైట్.
ఇది పదకొండో తారీఖు వస్తుంది, ఏడు రోజుల్లో వచ్చేస్తుంది.
పదకొండు, ఇంకొక ఏడు రోజుల్లో వచ్చేస్తున్నాడు ఆయన సొంత ఇంట్లోకి. <laughs>
పదిహేడో తారీఖు ఆయన సింహాల్లో సంక్రమిస్తున్నారు.
వచ్చేస్తాడు.
సింహ సంక్రమం
అందుకే శ్రావణ మాసానికి ఇంత స్పెషల్.
స్పెషల్, చాలా స్పెషల్. అంటే సప్తమి ఇంకొకటి కూడా మనం మెన్షన్ చేయొచ్చు. కాలపురుష చక్రంలో సప్తమ స్థానం పార్ట్నర్షిప్,
అవును, వివాహం,
వివాహం, వ్యాపారాలు పార్ట్నర్షిప్ బాగుండడానికి, లేకపోతే భాగస్వామ్యాలు, వివాహంలో భాగస్వామ్యాలు, వివాహాలు ఆలస్యం అవుతుంది, ఒక వ్రతంగా చేయండి. పొద్దుటే సూర్యోదయానికి పూర్వమే లేచి శుభ్రంగా చన్నీటి స్నానం చేసి స్వామిగారి దగ్గర కూర్చుని అష్టోత్తరం చదువుతూ ముందు ధారణ చేయండి.
రైట్,
సంకల్పం చెప్పుకుని ఏడు సప్తమిలు, సప్తమి తిథుల్ని, ఏడు సప్తమి తిథుల్ని దీక్షగా పెట్టుకుని ఏడు ఆదివారాలు దీక్షగా పెట్టుకోండి. అంటే bhanu sapthami కలిసి వచ్చింది కాబట్టి ఇక్కడ వివాహాలు ఆలస్యం అయి అవుతున్న వాళ్ళు, మంచి వివాహాలు జరగాలనుకునే తల్లిదండ్రులు మీ పిల్లలని కూర్చోపెట్టి వాళ్ళకి తోరణం కట్టండి.
స్టార్ట్ చేయండి.
సంకల్పం చేసి తోరణం కట్టి వాళ్ళతో ఈ వ్రతాన్ని ఏడు ఆదివారాల వ్రతాన్ని ప్రారంభించమని చెప్పి.
సో పొద్దున్నే ఆ అష్టోత్తరము, ఆదిత్య హృదయం, ఇంకేంటి వ్రతంలో ఇంకేం చేయాల్సి ఉంటుంది?
ఆదిత్య హృదయం వ్రతంలో అంటే మనం పక్షణ చేసుకోవాలి. అవన్నీ చేసేసుకుని నివే నివేదనగా మనం పరమాన్నాన్ని నివేదన చేసి స్వామివారికి నివేదన చేసి ఒంటిపూట అంటే ఆ రోజు నూనె తగలకూడదు. మీకు ప్రతి ఆదివారం కూడా నూనె వాడకుండా భూసైనం చేస్తూ రాబోయే వధువు కావచ్చు, వరుడు కావచ్చు, యోగ్యత అంటే మీకున్నటువంటి యోగ్యతకి తగ్గట్టుగా, ఒకవేళ వాళ్ళకి తగ్గట్టుగా మీరు లేకపోయినా మీలో మార్పు వస్తుంది. ఒకవేళ వాళ్ళలో ఆ మార్పులు లేకపోయినా వాళ్ళకి మార్పు వచ్చి యోగ్యమైనటువంటి జంటలు కలిసే అవకాశం ఏర్పడుతుంది ఈ భాను సప్తమిని ఉపయోగించుకోవడం ద్వారా.
బ్యూటిఫుల్, అద్భుతం. చాలా చక్కగా వినియోగించుకోండి కోరికలు. ఇది అది అని కాదు చెప్పారు, బంగారాన్ని ఇస్తుంది.
ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఉన్నాం, మాఘమాసం రావడానికి ఇంకెంత టైం ఉంది?
ఓ ఇంకా ఆరు నెలలు ఉంది.
ఈలోపు ఈ ఈ వ్రతం ఫినిష్ అవుతుంది. మాఘమాసంలో వివాహాల పీటల, పెళ్లి పీటలు ఎక్కడైనా సిద్ధపడండి, పెళ్లి చేసుకో.
ఉత్తరాయణంలో చక్కగా పెళ్లి, హ్యాపీ. <laughs> రైట్ సార్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్, నమస్కారం.
సూర్యస్మృతి.